అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో శవమై తేలిన రెండు రోజుల క్రితం ఇంటి వద్ద ఆడుకుంటూ కనిపించకుండా పోయిన చిన్నారి సోఫియా, కన్నీటి పర్యంతమైన కుటుంబ సభ్యులు. అక్టోబర్ రెండున గాంధీ జయంతితో పాటు ఖైదీల సంక్షేమ దినోత్సవం కూడా జరుపుకోవాలని మదనపల్లి జైల్లో ఉన్న ఖైదీలకు బ్రెడ్లు, పండ్లు పంచిపెట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లిలో శుక్రవారం టిప్పు సుల్తాన్ మైదానంలో ప్రారంభించనున్న దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద D J London bridge exhibition.
Details చూస్తే మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మదనపల్లి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన గాంధీ జయంతి వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను గాంధీ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అన్నారు. విజయవాడ వరద బాధితులను ఆదుకునే క్రమంలో ప్రాణాలు తెగించి సేవలందించిన పారిశుద్ధ్య కార్మికులను గాంధీజీ జయంతి సందర్భంగా సత్కరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manojareddy, commissioner Pramila, కౌన్సిలర్లు ప్రసాద్ బాబు, కరీముల్లా, రామకృష్ణ ఆచారి, మొబీనా, సచివాలయ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గాంధీ గారు ఈ దేశానికి ఏం చేశారు, ఆయనకి దేశం ఏమని పిలుస్తుంది? He is the father of the nation. ఆయన ఈ దేశం కోసం చేసిన త్యాగాలు, ఆయన చేసిన సత్యాగ్రహాలు, ఆయన చేసిన పోరాటం దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శం. ఎలా ఎక్కడ కూడా అహింసతో ఆయన పోరాటం చేశారు, హింసతో చేయలేదు. చాలా బాధ్యతగా అహింసతో ఎక్కడ కూడా కానీ ఒక చేతిలో కట్టి పట్టుకోలేదు, ఒక తుపాకీ పట్టుకోలేదు, ఎక్కడ కూడా కానీ ఒక బాంబు పట్టుకోలేదు. చాలా బాధ్యతగా పూర్తి స్థాయిగా ప్రజా ప్రాణాలు కాపాడుకుంటూ అహింసతో మంచితో ఒక ఎక్కడైనా ఆయనకి ఎక్కడైనా కోర్టులో కానీ ఎక్కడైనా కానీ అవమానం జరిగితే సైలెంట్గా అక్కడే కూర్చొని తన నిరసన తెలిపేవారు. మీకు తెలుసో లేదో, సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత బాంబేలో బాంబే టైమ్స్ అని ఒక పెద్ద మ్యా అక్కడ ఒక పెద్ద పేపర్ ఉండింది. ఆ
మహాత్మా గాంధీ జయంతికి చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే షాజహాన్ గారికి, కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు.
ప్రతి ఒక్కరికి తెలుసు జాతిపిత మహాత్మా గాంధీని పిలుచుకుంటాం అంటే ఒకే జాతి మనమందరం అని చెప్తూ జాతికి పితామహుడు అంటే ఒక తండ్రి లాంటి వాడు అని అని ఒక నినాదంతో మనకి ఈ బిరుదు మహాత్మా గాంధీకి ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీ గారి కలలు కన్నది గ్రామ స్వరాజ్యం. గ్రామ సమర స్వరాజ్యం అంటే గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెంది ప్రతిష్టాత్మకంగా ఉంటాయో ఆ రోజు మన భారతదేశం ప్రతిష్టాత్మకంగా ఉన్న అన్నట్టు ఆ రోజు కలలు కన్నాడు. దాన్ని ఈ రోజు ముందుకు తీసుకుపోవడానికి పార్టీలు కావచ్చు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మనమందరము సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా రైతులకు ఏ ఏ ఇదని కాదు, ఏ పార్టీ అని కాదు, ఏదని కాదు, వాళ్ళకి ఎప్పుడైతే మనము రైతులకి గవర్నమెంట్ అత్యధికంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోతుందో అప్పుడు ఆ గ్రామాలు ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా నిలబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని గుర్తించాలి. అంతేవిధంగా మనం ఏదైతే చేస్తామో భావితరాలకు అదే నినాదంగా పోవాలనే ఉద్దేశం అని కలలు కన్నా మన గాంధీ మహాత్ముడు. కాబట్టి.
గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఇంటి ముందు ఆడుకుంటూ అదృశ్యమైన చిన్నారి ఈ రోజు మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు శవమై కనిపించింది.
అయితే చిన్నారి మిస్సింగ్ మిస్టరీని జిల్లా ఎస్పీ సవాల్గా తీసుకుని మూడు రోజుల నుండి ముగ్గురు డీఎస్పీలు, ఐదు మంది సీఐలు పదకొండు బృందాలుగా ఏర్పడి తనిఖీలు నిర్వహించినా ఫలితం లేకపోయింది. నిన్న సాయంత్రం అనంతపురం రేంజ్ డీఐజీ షిముషి బాజ్పేయి పుంగనూరుకు చేరుకొని చిన్నారి మిస్సింగ్ గురించి ఎస్పీ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. గత మూడు రోజుల నుండి పుంగనూరు చెందిన యువకులు, పోలీస్ సిబ్బంది రేయింపగలు చిన్నారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే చిన్నారి సమ్మర్ స్టోరేజ్ లో శవమై కనిపించడంతో మరో మిస్టరీకి దారితీస్తోంది. చిన్నారిని ఎవరైనా హతమార్చి ఈ నీళ్లలో పారవేశారన్న కోణంలో పోలీసులు తదుపరి దర్యాప్తును కొనసాగించాల్సి ఉంది. చిన్నారి మృతి పట్ల పుంగనూరు పట్టణంలో ప్రతి కుటుంబంలోనూ విషాద ఛాయలు అలుముకున్నాయి. చిన్నారి మృతి ఘటన విషయం తెలుసుకున్న పుంగనూరు ప్రజలు పెద్ద ఎత్తున సమ్మర్ స్టోరేజ్ ప్రాంతానికి ప్రజలు తరలివస్తున్నారు.
ఇరవై తొమ్మిదో తారీఖు పుంగనూరు పట్టణంలో మిస్ అయిన ఆరు ఆరు సంవత్సరాల బాలిక అస్ఫియా అంజన్, తనకి సంబంధించి రెండు రోజుల నుంచి మనం అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఈ రోజు ఎన్ఎస్పేట వాటర్ ట్యాంక్ లో తన డెడ్ బాడీ ఫ్లోట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కి బాడీని షిఫ్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో మనము పోస్ట్ మార్టం చేశాము. ఈ పోస్ట్ మార్టం లో క్లూస్ కోసం కావాల్సిన బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేసి మనము తిరుపతికి దీన్ని పంపించడం జరుగుతుంది. సో ఆ వచ్చిన రిజల్ట్స్ ని బట్టి ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అలానే ఆ రోజు ఏం జరిగింది అనే దాని గురించి మనం టీమ్స్ పంపించాము, క్లూస్ కలెక్షన్ కానీ అండ్ అక్కడ అనాలిసిస్ చేయడానికి అన్నిటికీ కూడా మనం టీమ్స్ పంపించాము. ఈ టీమ్స్ ఇచ్చిన రిజల్ట్ నెక్స్ట్ డాక్టర్స్ ఒక ఒపీనియన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫైనల్ గా కేసు డిసైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎవరి మీద ఎటువంటి అనుమానాల గురించి మన దగ్గర క్లూస్ లేవు. సో ఇవన్నీ వచ్చిన తర్వాత ఫర్దర్ గా డీటెయిల్ గా చెప్పడం జరుగుతుంది. రిపోర్ట్స్ అంటే మనం చే దాన్ని బట్టి దాని మీద ఒక మూడు నాలుగు రకాల ల్యాబొరేటరీ టెస్టులు చేయడం జరుగుతుంది. అది మినిమం టూ టూ వీక్స్ దాకా అట్లా పట్టచ్చు. సో దాన్ని కొంచెం స్పీడప్ చేయడానికి ట్రై చేస్తాం. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకోవడానికి మనకి ఎలా జరిగింది అనేది మనము దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకునేంత ఇంకా లేదు. కాకపోతే ఏదైతే ఈ డెడ్ బాడీ ఉందో అది వాళ్ళ హౌస్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంది కాబట్టి, బట్ బాడీ మీద ఎటువంటి ఇంజురీస్ అయితే లేవు, క్లియర్ గా మనకు కనిపించే ఇంజురీస్ లేవు. బట్ బాడీ లోపల వచ్చిన చేంజెస్ ఇవన్నీ కూడా అనాలిసిస్ రిపోర్ట్స్ తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతుంది.
అక్టోబర్ రెండు గాంధీ జయంతి అనే కాదు, ఖైదీల సంక్షేమ దినోత్సవం కూడా అని తెలిపిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఈ సందర్భంగా బుధవారం అక్టోబర్ రెండవ తేదీన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి పట్టణంలోని స్థానిక సబ్ జైలు నందు ఖైదీలను పరామర్శించి తదనంతరం స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. సబ్ జైల్లో ఉన్న ఖైదీలకు ఒకరోజు ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో ఖైదీలకు కూడా ఒకరోజు ఏర్పాటు చేయడం సంతోషమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా ఖైదీలతో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించినట్లు, ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరిపైన అయినా అక్రమ కేసులు నమోదయ్యాయా, జైల్లో ఉన్నారా అని ప్రశ్నించారు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల కోసం, ప్రగతి కోసం పాటుపడుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ప్రజా సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో jailer Ramachandra Yadav, Telugu Desam party senior నాయకులు S A Mastan, irrigation engineering Royal Babu, Rajendra Prasad, Raghupathi Naidu, ఒకటో ward incharge dance Reddappa, Erraballi Venkataramana Reddy, J C B Venu, ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ నౌషాద్ బాషా, దిలావర్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, బెస్త సాధికారి కమిటీ అధ్యక్షులు బాంబే దుర్గాప్రసాద్, నిస్సార్ అహ్మద్, సికిందర్ తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి ఖైదీలు కూడా గుర్తించే దినం ఇది. వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు ఎవరు వాళ్ళు గుర్తించకపోవడం, లే వాళ్లకు తమ పరిస్థితిలో తమ స్థానంలో వాళ్ళు అట్లే ముగ్గిపోకుండా వాళ్ళ కోసం కూడా ఎవరో ఒకరు ఉన్నారు, గుర్తించాలా వాళ్ళకు బాధలు కష్టాలు. ఈరోజు నేను వాళ్ళకు ఒకే ఒక్క మాట అడిగాను, మీ మీద ఎవరైనా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయంగా కేసు కట్టి రిమాండ్ చేసి మీరు జైల్లో ఎవరన్నా ఉన్నారా? ఎందుకంటే ఇదే ఒక సంవత్సరం ముందు ఆ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు ఫోర్త్ ఇక్కడికి వస్తే దాదాపు అందరి మీద త్రీ not seven కేసులు పెట్టి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు బయట ఉండి బెయిల్ వచ్చేంత వరకు బయట తిరిగిన దాఖలాలు చాలామంది దాదాపు పుంగనూరు కేసుల్లో, మదనపల్లి కేసులో, మళ్ళీ అంగళ్ళు కేసులో ఆరు వందల మంది జైల్లో ఉన్నారు. మదనపల్లి జైలు నిండిపోయింది, చిత్తూరు జైలు నిండిపోయింది, మూడు వందల మంది వచ్చి కడప జైల్లో ఉన్నారు.
అటువంటి సందర్భం ఏమైనా జరిగిందా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎవరికైనా మీద అరాచకం చేసి తప్పుడు కేసు పెట్టించి రిమాండ్ చేశామా అని చెప్పి నేరుగా నేను ఖైదీలకి అడగడం జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనం క్లియర్ కట్గా ఉండాలి, బాధ్యతగా ఉండాలి, మంచి పరిపాలన కోసం ఉండాలి. గాంధీయవాదం అంటే ఏమంటే మానవత్వానికి పెంచుకొని అందరికీ ఐక్యత తీసుకొని మంచి పరిపాలన ఇవ్వడానికి అందరూ కలిసి నడుం బిగించి మంచి భారతీయులుగా పనిచేసే బాధ్యత మన అందరిది. దానికి ఆదర్శంగా తీసుకొని మహాత్మా గాంధీ గారి అడుగుజాడలే మన దేశ పిత, ఆయన మాటలు ఆయనే మన దే మన భారతదేశానికి ఒక స్ఫూర్తి అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఖైదీలు అంతమందికి చూసిన తర్వాత కొంచెం నాకు మనసు బాధ అయింది. ఇంతమంది తమ విధులు పనులు వదులుకొని తప్పు ఏం చేశారో చేశారు, కానీ ఇక్కడ ఉన్నారు, జైల్లో ఉన్నారంటే చాలా బాధ అయింది. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, అది కూడా బాధ అయింది. తప్పకుండా నేను వాళ్ళ జీవితాలు బాగుండాలా, వాళ్ళు సంతోషంగా ఉండాలని దేవునికి నా తరఫున వాళ్ళకి ప్రార్థన చేస్తాను. వాళ్ళ మంచి కోరేవాడిని నేను చెప్పి నేను తెలియజేస్తాను.
మదనపల్లి పట్టణం కదిరి రోడ్డు టిప్పు సుల్తాన్ గ్రౌండ్ లో దేశంలోనే అతిపెద్ద ఎగ్జిబిషన్ లో ఒకటిగా పేరొందిన డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. బెంగళూరు, బొంబాయి, పూణే తదితర నగరాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని పలు చోట్ల ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. మదనపల్లె ప్రజలను ఆహ్లాదపరిచే విధంగా గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఎగ్జిబిషన్ లో వింతలు విశేషాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వీక్షించే వారిని ఆనందపరిచే ఎన్నో రకాల వస్తువులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఎగ్జిబిషన్ లో ఆకట్టుకునే విధంగా European city, Egypt, Greece, Britain, Russian రాచరికపు museum ఏర్పాటు చేశారు. నలభై రకాల అమ్యూజ్మెంట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. సౌత్ ఇండియాలోనే పెద్దదైన ఇరవై ఆరు బకెట్లు కలిగిన జాయింట్ వీల్ పిల్లలు, పెద్దలను ఆకట్టుకుంటోంది. ముప్పై అడుగుల లోతైన బావిలో వంద కిలోమీటర్ల స్పీడ్ తో ఒకేసారి రెండు కార్లు, రెండు మోటార్ సైకిల్స్ డ్రైవింగ్ విన్యాసం అద్భుతంగా ఉంటుంది. జంబో సైజ్ స్టోరా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. పిల్లల కోసం మూడు రకాలైన mini train, water boats, dragon train విడిచి వెళ్లరు. భారతదేశంలోని అన్ని రకాల చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకాలు చూపర్లను విశేషంగా ఆకర్షిస్తాయని వెల్లడించారు. రుచికరమైన వివిధ రకాల తినుబండారాలు రెండు వందల వెరైటీలలో లభిస్తాయి. విశాలమైన పార్కింగ్ సదుపాయం ఉన్న డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరూ సందర్శించాలని కోరారు. పిల్లలను తల్లిదండ్రులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లు తీసుకురావడం వలన పిల్లలు ఎంతో సంతోషంగా గడిపేందుకు వీలుంటుందని అన్నారు.
మదనపల్లి ధర్మాసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై అసహనం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా డాక్టర్లతో మరియు సిబ్బందితో వేర్వేరుగా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో వైద్య సేవ నామమాత్రంగా ఉన్నాయని అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆసుపత్రి నాలుగు వందల ఎనభై పడకల ఆసుపత్రిగా లేదని, నూట యాభై పడకల ఆసుపత్రిగానే ఇంకా కొనసాగుతుందా అన్న రీతిలో సిబ్బంది పనితీరు ఉందని హాస్పిటల్ సిబ్బందిపై ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ జ్ఞానేశ్వర్తో మాట్లాడుతూ మదనపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి నెలలో రెండు వందల నుంచి మూడు వందల వరకు ఆర్థోపెడిక్ సర్జరీ కేసులు వస్తాయని, దానికి సంబంధించిన పరికరాలను సమకూర్చే విధంగా మాట్లాడారు. తదనంతరం నర్సింగ్ సిబ్బంది పనితీరు మెరుగుపడాలని, పేషెంట్లకు కేర్ తీసుకొని మరి వైద్యం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor M S Raju, R M O Prasad Raju, Geetanjali Devi, doctor Radhika Shamsher, ముప్పై ఒకటి ఇన్ఛార్జ్ రామకృష్ణ, ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ నౌషద్ బాషా, ఒకటో వార్డు ఇన్ఛార్జ్ డాన్స్ రెడ్డప్ప, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ షెడ్కి, ఆ రేకుల షెడ్కి ఇప్పుడు అది కానీ మనం వెయిటింగ్ రూమ్ కానీ విజిటర్స్ రూమ్ కానీ పెట్టాలనుకుంటే దానికి పిఓపి చేపించాం. పిఓపి అంటే జస్ట్ థర్మాకోల్ షీట్ వస్తుంది, ఫాల్ సీలింగ్ లాగా. అది మొత్తం చేపిస్తే ఆ సెగ, వేడి సెగ కింద కొట్టదు, వేడి తగ్గుతుంది. లేదంటే డి గారు ఏమి హాస్పిటల్ ఆవరణ ఏదో చెత్తకు ఇది ఉన్నట్లు ఉంది. ఇప్పుడు మీరు ఎక్కడ మీ కాంట్రాక్ట్ ఎక్కడ పనిచేస్తాడో అక్కడ అన్నీ ఆడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. కూర్చోండి మీరు. అది నిజంగా ఏదైతే పని జరుగుతుందో I'm not satisfied with that. Stop చేయమని. ఓకే, సరే.
తడిసి ముద్ద అవుతున్న మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి నామమాత్రపు పనులు చేసి జేబులు నింపుకున్న గత ప్రభుత్వాధికారులపై ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫైర్.
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో నూట యాభై పడకల నుంచి నాలుగు వందల యాభై పడకలకు చేరింది. పేరుకే నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రిగా ఉందే కానీ సర్వజన బోధన ఆసుపత్రిలో కొత్తగా కట్టిన బిల్డింగులన్నీ తడిసి ముద్దవుతున్నాయి. బుధవారం స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆసుపత్రిలో తడుస్తున్న రూములన్నింటినీ పర్యవేక్షించారు. మనిషి ఉన్నా లేకున్నా చేసిన పనులు చిరస్మరణీయంగా ఉంటాయని తెలిపారు. గత ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్లు సర్వజన బోధనాసుపత్రిలో పుత్తూరు కట్లు కట్టే విధంగా బిల్డింగులను కట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్లు జేబులు ఫుల్, హాస్పిటల్ పనులేమో నిల్ అన్నట్లు చేసిన ప్రతి ఒక్కరికి తిన్న ప్రతి ఒక్క రూపాయికి కూడా లెక్కలు చెప్పవలసి ఉంటుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో hospital superintendent M S Raju, R M O Prasad Raju, Surender Reddy, J C B Venu, ఒకటో వార్డు ఇన్ఛార్జ్ డాన్స్ రెడ్డప్ప, ముప్పై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ రామకృష్ణ, ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ నౌషద్ బాషా, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిమ్మలపల్లి పంచాయతీ పెద్ద రాజువారిపల్లె, తవలం పంచాయతీ ఉంటావారిపల్లె పంచాయతీలో కొత్తగా మంజూరైన సీసీ రోడ్లకు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా నిమ్మనపల్లి పంచాయతీ పెద్దరాజుల వారి పల్లెలో నాలుగు లక్షల రూపాయలతో, తవలం పంచాయతీ ఉంటావారి పల్లెలో ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లకు భూమి పూజ చేయడం జరిగింది. అనంతరం నిమ్మనపల్లి మండలంలోని బుచ్చిరెడ్డి గారి పల్లె, గండిమాలపల్లె, దేవలంకురవల్పల్లె, తిమ్మవరం కొత్తపల్లి, పెద్ద హరిజనవాడ, ఉప్పరపల్లె, కొమ్మిరెడ్డి గారిపల్లి, అంబేద్కర్ కాలనీ, కొండయ్య గారిపల్లె, ముస్తూరు పంచాయతీలో దిగువపల్లె, బండ్లపై అగ్రహారం, అర్పిరెడ్డి గారిపల్లెలో సుమారు ఒక్కోటి యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మంజూరు కావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు శాసనసభ్యులకు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయనతో కలిసి సీసీ రోడ్డును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని ఏ గ్రామంలోనైనా నిరుపేదలకు రోడ్లు, తాగునీరు, డ్రైనేజీ కాలువలు తదితర కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటామని, ఎప్పటికప్పుడు వారు సమస్యలపై స్పందిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఉమ్మడి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడం తనకెంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. అనంతరం నాగంవారి పల్లె చెరువు అక్రమానికి గురి కావడంతో కట్టను పరిశీలించి శాసనసభ్యుడు రామచంద్రారెడ్డి ఫిర్యాదు మేరకు వెంటనే చర్యలు తీసుకుని న్యాయం చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పాపులమ్మ, భర్త మల్లప్ప, మండల పార్టీ ఉపాధ్యక్షుడు కోట రమణ, మాజీ ఎంపీపీలు చింతపర్తి రెడ్డప్పరెడ్డి, మేష రామకృష్ణ, మండల పార్టీ మాజీ ఉపాధ్యక్షులు రాజన్న, మాజీ జిల్లా కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, జనసేన పార్టీ మాజీ ఉపాధ్యక్షులు ఈతకట చంద్రశేఖర్, జనసేన పార్టీ అధ్యక్షులు తోటా కళ్యాణ్, ప్రదీప్, తవలం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్ రెడ్డప్ప, మండల యూత్ ప్రెసిడెంట్ చిన్నబాబు, విజయ్, చెన్ను, శ్రీనివాసులు, రామచంద్ర, చంద్రమహేష్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, మాజీ సర్పంచులు రఫీ, రమణ, శ్రీపతి, శ్రీనివాసులు రెడ్డి, అప్రోజ్, కాసిం, జయన్న, నారాయణ, M P D O Ramesh Babu, tahsildar Dhananjayulu, P R A D Sivaprasad, incharge A E Tirumalesh, irrigation D E Prasad Raju, కార్యదర్శి వెంకటరమణారెడ్డి, ఏపీఎం మురళి, ఏపీఓ రమేష్, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ గుడ్డువారిపల్లికి ఉంటవారిపల్లికి దాదాపు పన్నెండు లక్షల రూపాయలతో రోడ్లు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా నా ఆలోచన ఏముందంటే ఈ మొత్తం మండలాల్లో మూడు మండలాల్లో ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లకు రోడ్లు, కాలువలు పూర్తి వసతులు కల్పించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం తప్పకుండా అన్ని అమలు చేస్తూ ప్రజలకు నీళ్లు, రోడ్డు, కాలువ ఇచ్చే బాధ్యత మాది. ఏమి ఈరోజు వంద రోజులు కాకుండానే ఈరోజు మేము నిరంతరం ప్రజల్లో కలుస్తూ, తిరుగుతూ, సమస్యలు తెలుసుకుంటూ, సమస్యలు పరిష్కారం చేస్తూ అధికారులకు ప్రజలతో మమేకం చేసి పనిచేస్తున్నాము. తప్పకుండా ఇంకా బాధ్యతగా పనిచేసే బాధ్యత మాది, తప్పకుండా చేస్తాము. ప్రజలు ఒకటే తెలుసుకోవాలా, గత ఐదు సంవత్సరాల్లో మీకు మీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ గెలిచిన వచ్చి మీ ఊర్లోకి వచ్చిన దాఖలాలు ఉన్నాయా?
లేదు.
మీకు కలిసినారా?
లేదు.
మీ కష్టాలు అడిగినారా?
లేదు.
మీరు మీతో అసలు మాట్లాడే అర్హత మీకు కల్పించినారా? అది మీరు తెలుసుకోవాలా. రేపు తెలుగుదేశం పార్టీ, నేను, మా నాయకులు అందరూ ఎప్పుడు మీ ఎల్లప్పుడూ మీ సదాసేవలో ఉన్నాం, ఉంటామని చెప్పి సైనిక తెలియజేస్తున్నాం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.